పదాలు అవసరం లేకుండా ప్రేమను చెప్పగలిగే శక్తి ఉంది. ఆ శక్తి స్పర్శలో ఉంది. భార్యాభర్తల మధ్య శారీరక అనుబంధం ఎంత మౌనంగా కనిపించినా అది హృదయాల మధ్య గాఢమైన సంభాషణగా మారుతుంది. ఈరోజు మనం అలాంటి మధురమైన అనుబంధాన్ని గమనించబోతున్నాం. భార్యాభర్తల మధ్య శారీరక అనుబంధం హృదయాలను కలిపే మౌన సంభాషణగా మారుతుంది.
వివరణ:
శారీరక స్పర్శ లేదా పరిచయం పదాలు లేని సంభాషణలా పనిచేస్తుంది. ఇది ప్రేమను మాట్లాడకుండా వ్యక్తం చేయగల శక్తివంతమైన మార్గం. వాస్తవ జీవిత ఉదాహరణ: పని ఒత్తిడితో హోంకు వచ్చిన భర్తకు భార్య మౌనంగా ఆలింగనమిస్తే అది పదాల కంటే గొప్ప ప్రేమను వ్యక్తం చేస్తుంది. ప్రతి ఆలింగనం, ప్రతి ముద్దు బంధాన్ని మరింత బలంగా మార్చే ఓ వాగ్దానం. వివరణ: శారీరక స్పర్శలు నిత్య జీవితంలో ప్రేమను నిరూపించే వాగ్దానాలుగా మారతాయి. వాస్తవ సందర్భం: ఉదయం బయటికి వెళ్లే ముందు ఒక చిన్న ముద్దు లేదా రాత్రి నిద్రకు ముందు ఒక ఆలింగనం, ఇవి సంబంధానికి భద్రతనిస్తాయి. భౌతిక సమీపత భావాల అర్థాన్ని పదుల సంఖ్యలో పెంచుతుంది. వివరణ: ఒకరి శరీర సమీపంలో ఉన్నప్పుడు భావోద్వేగాల పరస్పర అవగాహన మెరుగవుతుంది. వాస్తవ సందర్భం: భార్యాభర్తలు కలిసి పడుకున్నప్పుడు చదువుకుంటూ మాట లేకుండా ఉన్న వారి మధ్య అనుబంధం పెరుగుతుంది. శరీరాల మధ్య కలయిక మనసుల మధ్య స్నేహాన్ని మరింత మధురంగా మార్చుతుంది. వివరణ: శారీరక అనుబంధం మాత్రమే కాదు, అది లోతైన స్నేహాన్ని, నమ్మకాన్ని కూడా పెంపొందిస్తుంది. వాస్తవ సందర్భం: భార్యాభర్తలు కలిసి సమయం గడుపుతూ సరదాగా మాట్లాడుకోవడం, తరువాత ప్రేమగా కలయిక, ఇది వారి స్నేహాన్ని బలోపేతం చేస్తుంది. భార్యాభర్తల మధ్య ఆకర్షణ ఓ కోరిక కాదు, అది పరస్పర విశ్వాసానికి ప్రతిబింబం. వివరణ: శారీరక కోరికలో విశ్వాసం కీలకం. ఇది కేవలం శరీరం మీద ఆకర్షణ కాదు, అది ఒకరిపై ఉన్న నమ్మకంతో వస్తుంది. వాస్తవ ఉదాహరణ: భర్త కాఫీ తయారు చేస్తూ భార్యకు చిన్న ముద్దు ఇవ్వడం, ఇది ఆకర్షణతో పాటు విశ్వాసాన్ని వ్యక్తపరచటం. ప్రేమ ఉన్న చోట కామం పవిత్రమైన అనుబంధంగా మారుతుంది. వివరణ: ప్రేమతో కలిసిన కామం అసహజం కాదు, అది ఒక పవిత్రమైన సంబంధాన్ని బలోపేతం చేసే భావం. వాస్తవ సందర్భం: ఒకరికొకరు గౌరవంతో ఉన్న భార్యాభర్తలు శారీరకంగా కలవడం, ఇది పాపమో అసభ్యమో కాదు, అది ఒక పవిత్ర అనుబంధం. రాత్రి పడక గదిలో గడిపే సమయం దాంపత్య జీవితం యొక్క శాంతి, సంతృప్తికి బీజాంశం.
వివరణ: పడకగదిలో గడిపే సమయం ఒంటరిగా ఉండే సమయం కాదు, అది సంబంధాన్ని మెరుగుపరిచే అవకాశం. వాస్తవ ఉదాహరణ: ఇద్దరూ ఫోన్లు పక్కన పెట్టి కాసేపు కలిసి పడుకోవడం. ఇది భావోద్వేగ స్థిరత్వానికి దోహదపడుతుంది. స్పర్శ ఒక్కటే కాదు, అది ఒక భాష, అది ఒక ప్రేమపూరిత సంభాషణ. వివరణ: శారీరక స్పర్శలు మాటల కంటే ఎక్కువ చెబుతాయి. అవి ప్రేమను వ్యక్తీకరించగల సంభాషణగా ఉంటాయి. వాస్తవ ఉదాహరణ: భార్యాభర్తలు కూర్చొని టీవీ చూస్తుండగా చేతిని పట్టుకోవడం. ఇది చిన్న విషయమే కాని పెద్ద ప్రేమను చూపుతుంది. పరస్పర గౌరవం ఉన్న సంబంధాల్లో శారీరక అనుబంధం ప్రేమను నిత్యం నవీకరిస్తుంది. వివరణ: గౌరవం ఉండే స్థిరమైన బంధాల్లో శారీరక అనుబంధం ఒక రుజువు తిరిగి ప్రేమను తాజా చేస్తుంది. వాస్తవ సందర్భం: భార్యాభర్తలు కొన్ని రోజులు విభిన్న షిఫ్టుల్లో పనిచేస్తూ ఉండగా కలిసినప్పుడు గౌరవంతో కూడిన శారీరక సమీపత. ఇది ప్రేమను రిఫ్రెష్ చేస్తుంది. శరీరాలు కలిసినప్పుడు ఇద్దరి మధ్య ఉన్న హృదయ బంధం మరింత లోతుగా మారుతుంది. వివరణ: శారీరక కలయిక అనేది ఒక కోరిక తీర్చడమే కాదు, అది మనసుల మధ్య గాఢమైన అనుబంధాన్ని ఏర్పరుస్తుంది. వాస్తవ ఉదాహరణ: ఒకరిపై పూర్తి నమ్మకంతో కలయికలో పాల్గొనడం వారి మధ్య ఉన్న హృదయ సంబంధాన్ని మరింత లోతుగా మార్చుతుంది. కాబట్టి శారీరక అనుబంధం కేవలం శరీరాల మధ్య కదలిక కాదు, అది మనసుల మధ్య సమ్మేళనం, విశ్వాసానికి ప్రతిరూపం. నిజమైన ప్రేమ ఉన్నప్పుడు ప్రతి ఆలింగనం, ప్రతి ముద్దు ఒక కొత్త ప్రమాణంగా మారుతుంది. ప్రేమను మాటల్లో కాక మౌన సంభాషణలో పంచుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకి షేర్ చేసి వారి దాంపత్య జీవితంలో అనుబంధాన్ని పెంచండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ విలువైన కామెంట్స్ తెలపండి.